గత కొన్ని రోజులుగా తెలంగాణలో హాట్ టాపిక్ గాడిదగుడ్డు. అయితే ఇప్పుడు సవాళ్ల వైపు తిరిగాయి ఈ గాడిదగుడ్డు పాలిటిక్స్. కేంద్రం నిధులపై సీఎం రేవంత్ కు కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాము. బీజేపీ చేసిన అభివృద్ధిపై చర్చకొచ్చే దమ్ము ధైర్యం ఉందా అంటూ ప్రశ్నిస్తున్నారు కిషన్ రెడ్డి. కొడంగల్ లేదంటే అమరవీరుల స్తూపం దగ్గర చర్చ పెడదామా అంటూ ప్రశ్నిస్తున్నారు ఆయన. అర్థవంతమైన చర్చకు సిద్ధం, మరి సీఎం రేవంత్ సిద్ధమేనా అని అడుగుతున్నారు కిషన్ రెడ్డి. ప్రచార సభల్లో కేంద్రం గాడిదగుడ్డు ఇచ్చిందంటూ రేవంత్ విమర్శలు చేయడంపై కిషన్ రెడ్డి రియాక్షన్ మనం చూస్తున్నాం.
మీద నమ్మకం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే, దాని మీదనే మీరు స్టిక్ ఆన్ అయితే దాని మీద బహిరంగ చర్చకు రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ప్రతి విషయం పైన నేను రేవంత్ రెడ్డికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆయన మరి అనేక విషయాలలో కూడా ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతూ ఈరోజు ఆయన ప్రతి బహిరంగ సభలో తల మీద గాడిదగుడ్డు అని చెప్పి రాసుకొని పోతా ఉన్నాడు. ఈరోజు ఆశ్చర్యం అవుతా ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాడిదగుడ్డు ఒక పార్టీగా అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము గాడిదగుడ్డు ప్రభుత్వంగా మారిపోయింది. ఇంత నీచంగా ఈరోజు రేవంత్ రెడ్డి వ్యవహరించడం అవుతున్నదో తెలంగాణ ప్రజలు అసహించుకుంటున్నారు.